ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ నమస్కారం. మనం గత ఖరీఫ్ సీజన్లో అంటే 2024 ఖరీఫ్ సీజన్లో మనం కూనారం 7715 గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన రైతులు అందరూ కూడా ఆ వీడియోకి మంచి ఆదరణ వచ్చింది. మనకు ఇటు తెలంగాణ రాష్ట్రం, అటు ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రం నుండి చాలామంది రైతులు విత్తనాలు కావాలని ఫోన్ చేశారు. మరియు నేను కూడా వాళ్ళకి చాలా సలహాలు ఇచ్చాను. అంటే పంట వ్యవధి ఎలా, మనం ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలి, దిగుబడి ఎలా పెంచుకోవాలి, ఇలాంటి విషయాల గురించి చాలామంది రైతులతో చర్చించాం. సో ఆ వీడియోకి అయితే మనకు మంచి ఆదరణ వచ్చింది. ఆ తర్వాత చాలా మట్టుకు నేను వీడియోలు చేయలేదు ఈ మధ్యకాలంలో. కానీ ఇప్పటి నుండి మన ఛానల్లో ప్రతిదీ కూడా వీడియోలు పెడదామన్న ఉద్దేశంతో ఈ కొత్త వీడియో నేను చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే 2024లో మనం కూనారం 7715 విత్తనం గురించి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. చాలామంది రైతులు మనకు ఫోన్ చేయడం, విత్తనం గురించి అడగడము. కానీ ఆ ఫోన్ చేసిన అందరికి కూడా విత్తనం మనం అందించలేకపోయాం. అయితే అప్పుడు ఆ విత్తనానికి డిమాండ్ అధిక మోతాదులో మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల చాలామంది రైతులు చాలా యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో కానీ న్యూస్లో కానీ లేదా ఇతర రైతుల దగ్గర నుండి తెలుసుకొని వేరే మార్గాల్లో మనకి ఎక్కడ అవైలబిలిటీ విత్తనం ఉంటే అక్కడ నేను తెప్పించుకున్నారు. ఇదంతా బాగానే ఉంది. కాకపోతే జరిగిన విషయం ఏంటి అంటే, ఈ తెప్పించుకున్న రైతుల్లో చాలా మట్టుకు అంటే ఒక 100% మంది రైతులు విత్తనాలు తెచ్చుకుంటే అందులో 50% మంది రైతులకి నకిలీ విత్తనాలు వచ్చాయి. అంటే మార్కెట్లో అమ్మిన వాళ్ళు ఎలా అంటే, వాళ్ళు 7715 విత్తనాలు సాగు చేయని వాళ్ళు కూడా యూట్యూబ్లో 60 బస్తాలు వస్తాయి, 65 బస్తాలు వస్తాయి, 70 బస్తాలు వస్తాయి, ఇలా టైటిళ్ళు పెట్టడం వల్ల రైతులు బాగా ఆకర్షణకు గురయ్యారు. దీనివల్ల మార్కెట్లో అధిక డిమాండ్ ఉండడం వల్ల ఇంకేంటి, ఇంకా సప్లయర్స్ నకిలీ విత్తనాలు అనేది రైతులకు ఇచ్చారు. స్వయంగా మా ఊరిలోనే ఇప్పుడు మేము ఏదైతే విత్తనం కొంతమంది రైతులకు ఇచ్చామో అదంతా బాగానే ఉంది. కానీ కొన్ని వేరే ఇతర మార్గాల్లో తీసుకొచ్చుకున్న వాళ్ళు రైతులు చాలామంది మొన్నటి వచ్చిన తుఫాన్ ఏదైతే ఆంధ్రలో వచ్చిన తుఫాన్కి ఎలాంటి వరైనా పడిపోద్ది, కానీ దాని ఎఫెక్ట్ వల్ల తెలంగాణలో పడిన పంట కోతకు వచ్చిన సమయంలో మొన్న పడిన వర్షాల వల్ల చాలా విత్తనాలు ఏదైతే 7715 అని తెచ్చుకున్న రైతులు పండించిన రైతుల పొలాలు మొత్తం పడిపోయినాయి. కానీ అదే మన విత్తనం సాగు చేసింది కొంచెం కూడా పడలేదు. అయితే ఇలాంటి సమస్య మళ్ళీ ఏర్పడకూడదు అని చెప్పేసి సో వీలైనంత మట్టుకు చాలా తక్కువ ధరలో, బయట మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ ధరలో అధిక సంఖ్యలో రైతులకి మంచి విత్తనం అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను గత 3 రోజుల కింద కూనారం యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ మనకి కూనారం 7715 చిరు సంచుల పరీక్ష అంటే ఈ మినీ కిట్స్ తీసుకొచ్చాను. అక్కడ మనకు సైంటిస్ట్ శ్రీధర్ సార్ చెప్పడం వల్ల ఇది తీసుకొచ్చాను. దాంతోపాటు ఒక కొత్త విత్తనం, అంటే ఇది కొత్తదని కాదు, ఆల్రెడీ పాత విత్తనమే అయినప్పటికీ దీన్ని కూడా ఎవరైనా రైతులు వర్షాకాలంలో సాగు చేయాలనుకున్నా, లేదంటే వచ్చే రబీలో సాగు చేయాలనుకున్నా, అయితే 2026 రబీలో సాగు చేయాలనుకున్నా వారి కోసం అని చెప్పేసి రెండు మినీ కిట్లు మనం డెవలప్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి కూనారం 12-510. సో ఇక్కడ మనం ఏంటంటే ఇప్పటి నుండి ప్రతి వీడియో నేను క్రియేట్ చేస్తున్నాను. అంటే సాధ్యమైనంత వరకు రైతులకు ఇచ్చే విత్తనంలో ఎలాంటి నకిలీ విత్తనం అనేది ఇవ్వకూడదు, రైతులు మోసపోకూడదు. అండ్ అది కూడా చాలా తక్కువ ధరలో రైతులకు మంచి విత్తనం అందించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నారు. ఇప్పటి నుండి ప్రతి వీడియో పెట్టుకుందాం మనం. అంటే నారు పోసే దశ, నాటు వేసే దశ, తర్వాత దానికి సంబంధించిన పురుగు మందుల పిచికారీ అవ్వచ్చు, తెగుళ్ళ మందులు, దోమ మందులు, ఇట్లా దశల వారీగా మనం దానికి ఏదైతే చర్యలు తీసుకుంటామో ప్రతిదీ కూడా ఈ వీడియో రూపకంగా నేను పెడదాం అనుకుంటున్నాను. సో కామెంట్లో మీకు ఏదైనా సలహాలు మీరు మాకు ఇవ్వాలనుకుంటే కూడా చెప్పొచ్చు, కామెంట్లో పెట్టండి. అంటే ఈ ఏదైనా రోగం వారికి ఆశించినప్పుడు ఏ మందులు పిచికారీ చేయాలి, లేదా ఇంకేదైనా మీకు తెలిసింది ఉంటే కూడా మీరు పెట్టండి. మనం అందరంగా ఒక మంచి విత్తనం డెవలప్ చేద్దామన్న ఉద్దేశంతో నేను ఈ సంవత్సరం ఏదైతే 2025 ఈ సంవత్సరం రబీలో డెవలప్ చేస్తున్నాను. మనకు వచ్చే వర్షాకాలం అయితే 2026 వర్షాకాలంలో తప్పకుండా ఒక మంచి విత్తనం సాధ్యమైనంత వరకు అందరికి ఇద్దాం అనుకుంటున్నా. ఇది ఏం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చినవి కూడా కాదు, నేను డైరెక్ట్ యూనివర్సిటీకి వెళ్ళేసి ఈ బిల్లింగ్ చేయించా. మీరు డేట్ కూడా చూడొచ్చు, ఈ డేట్ చూడొచ్చు. ఇది మనకు యూనివర్సిటీలో ఒక 70 నుండి 75 రూపాయల కేజీ దొరుకుతుంది. 5 కిలోల బ్యాగ్లే ఇస్తారు. సో ఇప్పటి నుండి వచ్చే వీడియోల్లో దీని నెక్స్ట్ దశ అంటే మనం నారు పోసుకునే దశ, ఆ తర్వాత నాటు వేసే దశ, ఇట్లా ప్రతిదీ కూడా మీకు వీడియో రూపకంగా అందిద్దామన్న ఉద్దేశంతో ఈ కొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ధన్యవాదాలు.